అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మరో వీడియోతో ముందుకు వచ్చాను. చూడండి ఎంత చక్కగా ఉందండి ఈ ట్రావెలింగ్ మాత్రము ఒక మరుపురానిదిలాగా అయిపోయింది. మాకు ఒక మంచి మధురానుభూతి కలిగించిందండి. ఇది మేము తిరుపతి నుంచి ఒంటిమిట్టకు ప్రయాణిస్తున్నాము ఇప్పుడు. చాలా చక్కగా ఉంది ఈ ప్రయాణం, మాకు ఒక మంచి అనుభూతినిచ్చిందండి. ఎన్ని ట్రావెలింగ్స్, ఎన్ని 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 క్షేత్రాలు తిరిగినా కూడా ఈ క్షేత్రం ఎందుకో చాలా ప్రత్యేకమైనగా నిలిచిందండి. ఇప్పుడు మనం ఈ ఒంటిమిట్ట క్షేత్రం యొక్క విశిష్టత ఏంటిది, దాని గురించి మనం తెలుసుకుందాము. మనం తిరుపతి నుంచి మంచి మనకు వెహికల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. చూడండి ఒంటిమిట్ట ఆ ఆలయం ఆ కారులో నుంచి చూడగానే ఒక మంచి అనుభూతి, రామక్షేత్రానికి వచ్చాము, రాముడు అక్కడ ఉన్నాడు అన్న ఒక మంచి అనుభూతి కలిగిందండి. ఇది నిజం చెప్తున్నాను, మీకు కూడా అంత మంచి అనుభూతి కలుగుతుంది మీరు కనుక ఒంటిమిట్టను దర్శించుకున్నట్టయితే. ఇక ఈ ఒంటిమిట్ట క్షేత్ర మనం విశిష్టత, ఈ చరిత్ర మనం తెలుసుకోవాలి అనుకుంటే ముఖ్యంగా మనకు రామలక్ష్మణులు ఇద్దరు యాగరక్షణ కోసం విశ్వామిత్రుని వెంట వెళ్ళారు, యాగరక్షణ చేశారు. అది మనకు అందరికీ చాలా బాగా తెలుసండి. అదేవిధంగా మృకండు శృంగి మహర్షి వాళ్ళ యాగరక్షణ కోసం కూడా వీళ్ళు శ్రీరామ కళ్యాణ తర్వాత వీళ్ళు రాముల వారు లక్ష్మణ వారు కళ్యాణ తర్వాత వీరు వెళ్ళారన్నట్టు యాగరక్షణ కోసం. ఆ యాగం రక్షించినందుకు గాను ఈ మృకండు శృంగి మహర్షులు ఏం చేశారు అంటే వారికి ప్రతిఫలితంగా ఏకశిల పైన రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి వారు వీరి విగ్రహాలను ఏకశిల పైన చెక్కించారండి. దానికి ప్రతిఫలంగా అలా చెక్కించిన విగ్రహాలను తర్వాతి కాలంలో జాంబవంతుడు మనకు అందరికీ సుపరిచితమే కదండి. ఆ జాంబవంతుడు ఈ విగ్రహాలను ప్రతిష్ఠ చేశారు. ఆ ప్రతిష్ఠించిన స్థలమే ఈ ఒంటిమిట్ట. చూడండి ఆ ఆలయం ఎంత చక్కగా కట్టించారండి. ఈ ఆలయాన్ని విజయనగర పరిపాలకులు కట్టించారు. అంటే విగ్రహం ప్రతిష్ఠించినప్పుడు అక్కడ ఆలయం అయితే ఉండదు కదండి. విగ్రహాన్ని వాళ్ళు ప్రతిష్ఠించారు జాంబవంతుడు, చెక్కించిన వారు మృకండు శృంగి మహర్షి. మరి ఆలయాన్ని కట్టించిన వారు ఎవరు అంటే ఈ విజయనగర పాలకులు కట్టించారు. చూడండి ఎంత చక్కటి శిల్పకళ అండి. ఆ ఒక్కొక్క స్తంభం కానీ అవి చూస్తూ ఉంటే ఎంత చక్కగా ఉందండి. ఆ చిన్న చిన్న శిల్పాలను అలా చెక్కడము, నిజం చెప్పాలంటే మన దేవాలయాలకు వెళ్తే కనుక మనం చక్కటి అద్భుతమైన శిల్పకళను వీక్షించవచ్చండి. హిందూ సాంప్రదాయంలో, హిందూ దేవాలయాలలో ప్రతి దేవాలయం కూడా ఒక చక్కటి శిల్పకళను స్వంతం చేసుకొని ఉంటుందండి. అవి చూస్తూ ఉంటే మన మనసు చాలా తేలిక పడుతూ ఉంటుంది. ఎంత చక్కటి ఉందంటే ఈ శిల్పకళ. ఇంకా చిన్న చిన్న తీగలతోని అలా ఎంత చక్కగా చెక్కించారు చూడండి. ఈ మేము వెళ్ళిన రోజు వాతావరణం కాస్త వేడిగానే ఉంది.
కానీ ఎంత మంచిగా ఉందంటే ఆ రాముల వారికి దగ్గరికి వెళ్ళగానే చాలా చక్కగా అనిపించిందండి. చాలామంది జనం ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ ఉంటారట. ముఖ్యంగా చూడండి, ఇక్కడ ఒక నానుడి ఒకటి ఉందండి. ఈ ఆలయానికి పెయింటింగ్ అనేది అసలే వేయరట అండి. ఇప్పటి వరకు వేయలేదు, వేయరట. ఒంటెడు మిట్టెడు అనేవాళ్ళు దొంగలు, అలా ఏదో సమ్ స్టోరీ ఒక అతను చెప్పాడు ఇక్కడ మాకు. పెయింటింగ్ అనేది అక్కడ ఉన్న రాజు తన ఇంటికి వేసుకోలేదట, అలాగే ఈ ఆలయానికి కూడా పెయింటింగ్ అనేది వేయలేదట, ఇంకా వేయరు అట. అదే ఆచారాన్ని వాళ్ళు కొనసాగిస్తూ వస్తున్నారు. చూడండి ఎంత చక్కగా చిన్న చిన్న గీతలు ఎంత చక్కగా చెక్కించారు చూడండి, చాలా చక్కగా ఉంది. అది చూస్తూ ఉంటే అక్కడే చూస్తూ ఉండిపోవాలనిపించిందండి మాకైతే. చాలా చక్కని అనుభూతి కలిగిందండి. ఇక ముఖ్యంగా మనము ఇక్కడ రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణస్వామి అని చెప్పాము. మరి హనుమంతుడేడండి? హనుమంతుడు లేని ఒక గుడి అనేది మన దేశంలో ఉందా? మరి ఇక్కడ ఆ ప్రధాన ఆలయంలో హనుమంతుని విగ్రహం గురించి నేను ఎందుకు ప్రస్తావించలేదు? ఏంటి అంటే ఇక్కడ స్టోరీ, హనుమంతుడు రాముల వారికి పరిచయం కాకముందు వీరు ఏకశిలా విగ్రహం పైన చెక్కించారు. అందుకోసమని ఇక్కడ హనుమంతుని విగ్రహం అనేది లేదు. తర్వాతి కాలంలో ఈ రామాలయంకు ఎదురుగా హనుమంతుని గుడిని కట్టించారండి. ఇక్కడ కూడా హనుమంతుడు ఉంటారు, కానీ గర్భాలయంలో ఉన్న విగ్రహం దగ్గర మాత్రము హనుమంతుని విగ్రహం లేదండి. ఎందుకు అంటే హనుమంతుడు రాముల వారికి పరిచయం కాకముందు ప్రతిష్ఠించిన చెక్కించిన విగ్రహం కాబట్టి హనుమంతుల వారు లేరు, అంతే అండి. ఇక్కడ చూడండి ఆ గోపురం ఎంత పొడుగుంది, దాదాపు 160 మీటర్ల పొడవు ఉంటుందండి ఈ గోపురం. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది ఆ ఆకాశం, ఆ గోపురం, ఆ శిఖరము, శిఖర దర్శనం ఎంత చక్కగా ఉంది చూడండి. అవి చూడండి ఆ శిఖరం, దానిపైన కూడా గోపురం పైన కూడా ఎంత చక్కటి శిల్పకళ ఉందండి. చాలా విస్తారంగా మంచిగా వెడల్పుగా ఉంటుందండి ఆలయం కూడా, చాలా చక్కగా అనిపించింది. ఇక ఇక్కడ ఆలయం విషయానికి వస్తే మరొకటి, శ్రీరామనవమి నార్మల్గా ఎవరైనా ఎక్కడైనా ప్రతి దేవాలయంలో ఎక్కడైనా కూడా మనకు శ్రీరామనవమి ఉత్సవాలు అంటే అయోధ్యలో రామనవమి అంటే రాముని జన్మదిన వేడుకలు జరుపుకుంటారు. ఇంకా అక్కడ తప్పితే మిగతా అన్ని చోట్ల రాముల వారి కళ్యాణం అనేది మనకు సాధారణంగా జరుగుతూ ఉంటుంది రామనవమి రోజే. మరి ఒంటిమిట్టలో రామనవమి ఎన్నడు జరుపుకుంటారో తెలుసా అండి? రాముల వారి కళ్యాణం ఎన్నడు చేస్తారో తెలుసా అండి? రామనవమి తర్వాత వారం రోజులకు ఇక్కడ కళ్యాణం అనేది పౌర్ణమి తిథుల్లో జరుగుతూ ఉంటుంది. ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది మరి రామనవమి? రామనవమి అని కాదు, రామ కళ్యాణం ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది? ఎక్కడైనా కూడా మనం రామనవమి పగలు కళ్యాణం పగలు చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ సాయంత్ర సమయాన కళ్యాణం జరుగుతుంది.
సంధ్యావేళలో కళ్యాణం జరుగుతుంది. అలా ఎందుకు జరుగుతుంది? ఆ విషయం మీకు తెలుసా? అలా ఎందుకు జరుగుతుంది అంటే మనం కళ్యాణాన్ని అందరూ వీక్షిస్తూ ఉంటారు, దేవతలు కూడా వీక్షిస్తూ ఉంటారు. రామనవమి రామ కళ్యాణము అంటే వీక్షించని వాళ్ళు ఉండరండి. అలా చంద్రుడు ఒక కోరిక కోరుకున్నాడట. నీ కళ్యాణాన్ని అందరూ వీక్షిస్తున్నారు రామ, మరి నాకు వీక్షించే అవకాశం నాకు కల్పించవా అని అడిగాడట. మరి చంద్రుడు కళ్యాణాన్ని వీక్షించాలి అంటే డే టైంలో, అంటే మనకు పగటి టైంలో కళ్యాణం జరిగితే మరి ఎలా వీక్షిస్తాడు ఆ చంద్రుడు? అందుకోసమని ఇక్కడ కళ్యాణం అనేది సాయంత్రం సమయం, సంధ్యా సమయం తర్వాత, అది పౌర్ణమి తిథుల్లో. అప్పుడు మనకు చంద్రమహారాజు చంద్రుడు ఎంత చక్కగా వెలుగు, ఆ వెలుగు చందమామ వెలుగులు ఎంత చక్కగా ఉంటాయి, ఆ వెలుగుల్లో ఇక్కడ కళ్యాణం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు చంద్రుని కోరిక కూడా నెరవేరుతుంది. అంత చక్కటి కళ్యాణం అనేది ఇక్కడ చక్కగా జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో జనాలు చాలామంది వస్తూ ఉంటారండి ఇక్కడ కళ్యాణం చూడడానికి. అది ఆరు బయట చంద్రుని వెలుగుల్లో వెన్నెల్లో ఈ కళ్యాణం అనేది జరుగుతూ ఉంటుంది. చూడండి, ఈ ఆలయం చుట్టూ తిరుగుతూ ఉంటే ఎంత తిరిగినా కూడా నాకైతే అలా తిరుగుతూ ఉండాలనిపిస్తూ ఉందండి. అంత చక్కని ఒక మంచి అనుభూతి కలిగిందండి ఈ ఆలయం. నాకైతే ఎంత అనుభూతి కలిగిందంటే ఇంకా చెప్పలేనండి. మీరు కూడా ఖచ్చితంగా ఒక్కసారి దర్శించండి ఈ ఆలయాన్ని, తప్పకుండా మీకు ఒక మంచి అనుభూతి అనేది కలుగుతుంది. ఈ క్షేత్ర మహిమ అనేది చాలా గొప్పది. చూడండి, ఇది రామలింగేశ్వర స్వామి ఆలయము. అక్కడ అంటే మనకు ఉపాలయాలు ఉంటాయి కదండి, ఆ ఉపాలయాల్లో ఇది ఒకటి రామలింగేశ్వర స్వామి ఆలయము. ఇక ఇందాక మనం హనుమంతుని దేవాలయం అనుకుందాం కదండి, ఇదే అండి సంజీవుని తెచ్చిన హనుమంతుని ఆలయము. ఈ ఆలయానికి ఎదురుగానే ఇది కూడా మనకు కనిపిస్తూ ఉంటుందండి. ఇది కూడా చాలా చక్కగా చాలా విశాలంగా ఉంది ఆలయం అనేది. ఈ భక్త సంజీవరాయ స్వామి దేవాలయం దర్శించుకున్నంత మాత్రానే మన కోరికలన్నీ కూడా తీరుతాయండి. ఇంకా ఒక ప్రదక్షిణ చేసుకొని వచ్చి మనం చక్కగా ఆ స్వామివారిని ప్రార్థించుకుందామండి. రాముల వారిని ప్రార్థించుకోవాలి, ప్రసన్నం చేయాలి అంటే మనం హనుమంతునికి మొక్కాలటండి. హనుమంతుని ప్రసన్నం చేసుకోవాలి అంటే అప్పుడు రాముల వారిని మొక్కాలట అండి. మరి ఇప్పుడు ఈ హనుమంతుని దగ్గర ప్రార్థించుకొని ఆ రాముల వారిని ప్రసన్నం చేసుకుందామా అండి. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందండి ఈ ఆలయము. ఇక్కడ కూడా చాలా చక్కగా ఉందండి. శిల్పకళ కానీ ఏదైనా కూడా ప్రతిదీ మంచిగా చాలా చక్కగా చెక్కించారు. చూడండి, ఇంకా మనం ఇక్కడ హనుమంతుడిని ఒక్కసారి ప్రార్థించుకుందాము.
ఇంకా మనం జై హనుమాన్ అని ఒక్కసారి అన్న బజరంగ్ బల్ మనకు ఎంత బలం అనేది ఇస్తూ ఉంటాడో చూడండి. ఎంత చక్కగా ఈ హనుమంతుని ఆలయం నుంచి ఎదురుగా మనం చూస్తే ఆ రాములవారి ఆలయం ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి, ఎంత చక్కగా ఉంది. ఇక్కడ మనకు ప్రతి వసతి, అన్ని వసతులు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. మనకి ఇక్కడ భోజన సదుపాయం కూడా మనకు చాలా చక్కగా ఉంటుంది. అన్నదాన సత్రాలు ఇక్కడ 2-3 సత్రాలు ఉన్నాయి. అంటే బ్రాహ్మణ సత్రం, ఇలా గుడి తరపున ఒక సత్రము. చాలా చక్కగా భోజనం మాత్రము ఇక్కడ మనకు అంటే ఎక్కువ షాప్స్ ఉండేవి. అంటే వాళ్ళు మేము వచ్చేటప్పుడు వెహికల్లో వాళ్ళు చెప్పారండి, ఇది కడప డిస్టిక్కి కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది, దగ్గర చిన్న చిన్న పల్లెటూర్లో ఉంటాయి. వీటి పక్కన మనకి ఇక్కడ ఫుడ్ అవైలబుల్గా ఉందో లేదో అన్న సతమతం అనేది కొంచెం మనకు కలిగించారు, ఒక అనుమానం కలిగించారు. కానీ ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఈ అన్నదాన సత్రంలో భోజనం చేశాక అన్నపూర్ణమాత కూడా ఇక్కడ కొలువై ఉంది అన్న అనుభూతి మాకు కలిగిందండి. అంత చక్కగా మాకైతే అనుభూతి కలిగింది. చక్కగా మేము భోజనం కూడా ఇక్కడ మేము చేసాము. ఇంకా మేము ఇక్కడ నుంచి మనం తిరిగి మళ్ళీ ఈ గండి హనుమాన్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నామండి. చాలా చక్కగా మాకు మాత్రము ఈ ఒంటిమిట్ట దర్శన భాగ్యం మాత్రం చాలా చక్కగా కలిగిందండి. ఈ ఆలయాన్ని అలా చూస్తూ చూస్తూ అలానే ఉండిపోవాలనిపించింది. అక్కడే వెళుతూ ఉన్న సమయాన కూడా అలా వీడియో తీసుకుంటున్నాను అంటే అర్థం చేసుకోండి ఆ ఆలయాన్ని ఎంత మిస్ అవుతున్నానో. ఇప్పటికి కూడా నాకు అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి మరోసారి వెళ్ళాలి అని అనిపిస్తూ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి వీక్షించండి. ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. ఒక్కసారి ఆ రాజగోపురం చూడండి. జై శ్రీరామ్ అని ఒకసారి కామెంట్ చేయండి. మీకు అలా అనిపిస్తే కనుక, ఆ రాముల వారి గురించి మీకు చక్కటి అనుభూతి ఉంటే కనుక మీరు కూడా జై శ్రీరామ్ అని మీ చక్కటి అనుభూతుల్ని ఒకసారి కామెంట్ చేయండి. Please subscribe for more videos and updates. జై శ్రీరామ్, శ్రీమన్నారాయణ. అలాగే ఒకసారి నా Our Culture and Historical Places ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపించేదే ఇది ఆ కళ్యాణ మండపం అండి. మనం ఇక్కడ అనుకున్నాం కదండి, మనం ఏంటి ఆరు బయట వెన్నెల్లో జరుగుతూ ఉంటుంది కళ్యాణం అని. ఈ కళ్యాణ మండపం చాలా పెద్దగా ఉందండి. దాదాపు చాలామంది ఒక 10,000 మంది ఇంకా అంతకెక్కువ కూడా పడతారు అని నాకు అనిపించింది. చాలా చక్కగా అనిపించిందండి. Please subscribe our channel and please support us please.